Animal Movie థియేటర్లో రిలీజ్ అయినప్పటి నుంచి సంచలనాలు క్రియేట్ చేస్తూనే ఉంది. ఎన్ని విమర్శలు వచ్చినా బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతుంది. అయితే ఈ మూవీలో రణ్బీర్ Bobby Deol కిస్సింగ్ సీన్ను థియేటర్లో మిస్ అయిన ఫ్యాన్స్కు ఓటీటీలో చూసే అవకాశం కల్పిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో రణ్బీర్ పాత్రకు తన పాత్రకు మధ్య ప్రేమ, ద్వేషం కలగలిసిన సంబంధం ఉంటుంది. క్లైమాక్స్ ఫైట్ సీన్లో ఇద్దరు సోదరులు ఒకరినొకరు చంపాలని అనుకుంటారు. కానీ వారి మధ్య ప్రేమ కూడా ఉంది. అందుకే క్లైమాక్స్ ఫైట్ బ్యాక్గ్రౌండ్లో ప్రేమ గురించిన పాట వస్తుంటే వీళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. నిజానికి తమ పాత్రల మధ్య ఒక కిస్సింగ్ సీన్ కూడా ఉంటుందని బాబీ వెల్లడించాడు. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ఆ సీన్ తనకు ఎలా వివరించారంటే, మీరు ఫైట్ చేస్తూ ఉంటారు, నువ్వు సడన్గా కిస్ చేస్తావు, అయినా వదిలిపెట్టవు, అతడు నిన్ను చంపేస్తాడు అని సందీప్ చెప్పాడు. కానీ ఆ సీన్ డిలీట్ చేశారు. బహుశా ఆ సీన్ నెట్ఫ్లిక్స్ వర్షన్లో ఉండొచ్చు. మరియు ఈ సినిమాలో ఒక రేప్ సీన్పై వచ్చిన విమర్శపై స్పందిస్తూ, పెళ్లి వేదికపై పెళ్లి కూతుర్ని రేప్ చేసే సీన్, ఆ తర్వాత తన ఇద్దరు భార్యలను కూడా బలవంతంగా అనుభవించడానికి రమ్మనే సీన్ లేకుంటే సినిమా అంత పెద్ద హిట్ అయ్యేది కాదు. ఇలాంటివి నేను కూడా ప్రోత్సహించను. కానీ సినిమాలో విలన్ క్యారెక్టరైజేషన్ చెప్పడానికి ఉన్న తక్కువ సమయంలో అలాంటి సీన్ ఉపయోగపడిందని అన్నాడు బాబీ.